దేవుని యొక్క మందిరంలో వర్ధిల్లుటకు ఒక దైవజనుడు దీవించబడటం అంటే ఎక్కువ మంది పురుషులు రక్షించబడాలి, వారితో పాటు స్త్రీలు రక్షించబడాలి. ఆ కింద వచ్చిన మనం గమనిస్తే, తమ తండ్రి చేతి కింద దేవుని మందిరపు సేవ జరిగించుచుండిరి. యెహోవా గానం చేయటంలో నేర్పు పొందిన తమ సహోదరులతో కూడున్న ప్రవీణులైన పాఠకులు అని వ్రాయబడింది. తమ తండ్రి చేతి కింద సేవలో దేవుని మందిరంలో ఉన్నారు, గానం చేయటంలోనూ నేర్పు పొందిన వారుగా ప్రవీణులుగా ఉన్నారు. దేవుని చేత మనం గొప్ప చేయబడటం అంటే దేవుని మందిరంలో రక్షించబడిన వారు విపరీతంగా పెరగటం, లెక్కకు మించి పెరగటం, అదే సమయంలో వారు తండ్రి చేతి కింద పనిచేయటం, తండ్రితో కలిసి పనిచేయటం, దేవుణ్ణి గానం చేయటంలో ప్రవీణులుగా ఉండటం, ఘనత పొందిన వారిగా ఉండటం. వారు దేవుని సేవలో సహకారులు మాత్రమే కాదు, దేవుని స్తుతించటంలో ఆరాధించటంలో ఉన్నతమైన స్థితి కలిగిన వారు ప్రవీణులని వాక్యం సాక్ష్యమిస్తూ ఉంది. అలాగా ఉండేవారిని కనాలి, దేవుని సేవకులు కనాలి, దేవుని దాసులు కనాలి, దేవుని యొక్క మందిరంలో ఆత్మలను దేవుడు రక్షించాలి. ఘనపరచబడటం అంటే ఎక్కువ ఆత్మలు రక్షించబడటం, ఎక్కువ లెక్కకు మించి. పదహారు మంది కుమారులు, ముగ్గురు కుమార్తెలు అంటే సామాన్యమైన సంగతి కాదు. యూదా వంశం వర్ధిల్లిందని చెప్పినప్పుడు అక్కడ పదహారు మంది కుమారులను ఇచ్చాడు దేవుడు. ఇక్కడ పద్నాలుగు, ఆడ పదహారు. దేవుని పిల్లలారా, ఆ దినాల్లో వర్ధిల్లటం అనేది ఎక్కువ మంది కుమారులు. ఇది ఆత్మ సంబంధంగా ఆత్మలు రక్షించబడే సేవను గురించి, అంతేగాని శరీర సంబంధంగా ఎక్కువ మంది పిల్లలు కనక కలాలని కాదు. ఈ సత్యం ప్రభు యొక్క మహిమ కొరకు మనకు అర్థమై అనేక ఆత్మలు కన్నట్లుగా ప్రసవ వేదన, భక్త పౌలు గారు నాకు మానని వేదన ఉంది, మిమ్మల్ని గూర్చి ప్రసవేదన మరలా మరలా కలుగుతుందనే మాట మనకు అర్థమైనట్లుగా ఆత్మదేవుడు ఆత్మలు కనున్నట్లుగా మనలో ప్రసవేదన కలుగు చేయునుగాక.